Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు సింపుల్గా మటన్ కర్రీ కుక్కర్లో ఎలా వండుకోవాలో చూద్దాం. దానికి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి కాగుతున్న నూనెలో వేయాలి. ఇలా మొత్తం అంతా వేయించుకోవాలి ఉల్లిపాయలని. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది కర్రీ. అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేస్తున్నాను. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వండుకోవడం వల్ల మనకు టైం కూడా సేవ్ అవుతుంది. మటన్ కూడా బాగా ఉడుకుతుంది మెత్తగా. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే కర్రీ ఇది. ఇలా మొత్తం అన్ని ఉల్లిపాయలన్నీ బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. బాగా మగ్గిన ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో ఒక టీ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది కర్రీలో. కొంచెం బాగా వేగిన తర్వాత కారం వేస్తున్నాను. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసాను. మనం తీసుకునే స్పైస్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నాను టూ స్పూన్స్. అలాగే వన్ టీ స్పూన్ గరం మసాలా. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది, టూ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. నెక్స్ట్ మటన్ ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను బాగా, నాకు నాలుగైదు సార్లు కడిగాను. ఇప్పుడు ఆ మటన్ ఇందులో వేసేస్తున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. వేసేసి ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది మటన్. మొత్తం అంతా బాగా కలిపి అలాగే ఒక అర డజన్ పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు ఇది కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి మటన్. మొత్తం ఈ మసాలా అంతా దానికి పట్టేలా చూద్దాం. మగ్గింది ఇప్పుడు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం ఒక గ్లాసు. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. చూద్దాం, విజిల్స్ వచ్చినాయి ఫైవ్. నేను ఇప్పుడు ప్రెషర్ అంతా తీసిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను.
మొత్తం అంతా ఇప్పుడు బాగా ఉడికింది. కుక్కర్లో వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇంకొంచెం దగ్గరికి చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర వేస్తున్నాను. ఒకసారి ఇదంతా కలిపి అయిపోయిన దగ్గరికి చూద్దాం. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ క్వాంటిటీలో దించుకుంటే మనకి రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా జ్యూసీ జ్యూసీగా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇది రోటీలో కూడా బాగుంటుంది. అయిపోయింది. ఈజీగా సింపుల్గా కుక్కర్లో మటన్ కర్రీ మా ఇంటి అమృతంలో. Thanks for watching.